Hello everyone, welcome back to Sri Bala Vantalu. ఈరోజు మనము కరకరలాడే కమ్మనైన అలసంద వడల్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ అలసంద వడలు నాన్ వెజ్తో కానీ ఇప్పుడు మనం చేసుకోబోయే ఎర్రకారం కాంబినేషన్తో కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఈ అలసంద వడల్ని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు అన్నమాట. చాలా చాలా రుచిగా ఉంటాయండి. మరైతే లేట్ చేయకుండా మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం పదండి. నేను ఇక్కడ అలసంద వడల కోసం ఒక కప్పు అలసందలు తీసుకున్నాను. మునిగేంత వరకు వాటర్ వేసేసి మూత పెట్టేసి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత చూసామంటే చూడండి, అలసందలు చాలా బాగా నానిపోయాయి కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తయారు చేసుకోవాలంటే రాత్రే వాటర్ వేసేసి నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని అంతా సపరేట్గా వంపేసుకోవాలి. ఒక చిల్లులు గెరటలు వేసామంటే వాటర్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఒక పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టేద్దాం. ఈ లోపల వడలకి ఎర్రకారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక పది ఎండుమిర్చిని రెండుగా కట్ చేసి వేసానండి. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసేసుకుందాం. ఒక ఉల్లిపాయని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకుందాం. ఒక పెద్ద టమాటోని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేశాను నేను. ఈ ఎర్రకారానికి పోపును కూడా పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకొని పచ్చడిలో కలిపేసుకున్నామంటే అలసంద వడలకి కాంబినేషన్గా కమ్మనైన ఎర్రకారం పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఈ ఎర్రకారం పచ్చడి అలసంద వడలకే కాదండి, దోశ ఇడ్లీలో ఈ పచ్చడి వేసుకొని తిని చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఎర్రకారం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అలసందల్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని, ఒక పెద్ద అల్లం ముక్కని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని వాటర్ వేయకుండా పల్స్ మోడ్లో కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ పెట్టేసుకొని కొంచెం పెద్దదిగా పెట్టాను. నానబెట్టుకున్న అలసందలను వేసేసుకొని ఒక మూడు నాలుగు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలను వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలను మీరు కావాలంటే పచ్చిమిర్చితో పాటు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు.
ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి పల్స్ మోడ్లో కొంచెం ఇలా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టేసుకున్నామంటే అలసంద వడలు కరకరలాడుతూ క్రిస్పీగా చాలా చాలా బాగా వస్తాయండి. అలసంద వడలకి అలసందల్ని ఎప్పుడు కూడా మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. మిక్సీ పట్టుకున్న అలసంద పప్పునంతా పచ్చిమిర్చి పేస్టులో వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కరివేపాకును కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని చిటికెడంతా కుకింగ్ సోడా కూడా వేసేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. గ్రైండర్లో అలసందల్ని రుబ్బుకున్నామంటే కుకింగ్ సోడా వేయాల్సిన అవసరమే ఉండదండి. మిక్సీలో రుబ్బుకున్నామంటే కొద్దిగా కుకింగ్ సోడా వేసుకోవాలి. చూడండి, పిండిలో ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి కింద భాగం వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకున్నాను. కాటన్ క్లాత్ని వాటర్లో తడిపేసి వాటర్ లేకుండా పిండి వేసేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాల్లాగా తయారు చేసి వడలాగా వత్తేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టేసుకుంటే వడలు లోపల భాగం కూడా క్రిస్పీగా బాగా వేగుతాయి అన్నమాట. వడలు మరీ లావుగా లేకుండా కొంచెం ఇలా పల్చగానే వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి ఏమైనా అంటుకునేటట్లయితే కొద్దిగా చేతిని వాటర్తో తడిపేసుకోవచ్చు. నిదానంగా తీసి వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్కు సరిపడా వడలను మాత్రమే వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అలసంద వడల్ని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నామంటే లోపల భాగం కూడా బాగా వేగుతాయి, అలసంద వడలు క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలా ఫ్రై చేసుకుని టిష్యూ పేపర్లో తీసేసుకుందాం. ఇలాగే మిగిలిన వడలన్నిటినీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని తీసేసుకోవడమే. ఈ అలసంద వడల్ని నాన్ వెజ్ తినేవారు నాన్ వెజ్లో కానీ, నాన్ వెజ్ తినని వారు ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఎర్ర కారంతో కూడా సూపర్గా ఉంటాయి. ఈ అలసంద వడల్ని పెరుగు తాళింపు పెట్టేసి పెరుగులో ఒక పది నిమిషాలు నానబెట్టుకొని తిన్నామంటే అబ్బా భలే రుచిగా ఉంటాయండి. చూడండి, అలసంద వడలు మనకు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మరెందుకండి ఆలస్యం, ఈ కమ్మనైన అలసంద వడలను ప్రిపేర్ చేసి నాన్ వెజ్తో కానీ ఎర్ర కారంతో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఇలా అలసంద వడల్ని ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి ఇవ్వండి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.